దీంట్లో డిఫరెంట్ ఆఫ్ the models ఉంటాయండి. ఇవ్వండి నల్లపూసలు, నల్లపూసలు different of the models, beads collection. దీంట్లో కలర్స్ వస్తాయండి. పింక్ వస్తుంది, గ్రే వస్తుంది, చిన్న చిన్న ఐటమ్. ఇవి కూడా మీకు దీంట్లో మన దగ్గర range two thousand five hundred నుంచి మన మళ్ళీ మ్యాట్ ఐటమ్ కూడా ఉంటుందండి. కోయంబత్తూర్ ఐటమ్ ఇదంతా కెంపులు పచ్చలు టైపులో, మళ్ళీ పెరల్స్ టైప్లో అండి. డిఫరెంట్ ఆఫ్ the Ram పరివారు, ఈ విధంగా అన్ని రకాల మోడల్స్ వస్తాయండి. దీంట్లో సిల్వర్ కలర్ వస్తాయి. Starting two thousand five hundred నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ దాకా ఉన్నాయండి. మాల్వా ఐటమ్ ఇదంతా, different of the Ghaziabad item ఇదంతా, డిఫరెంట్ ఆఫ్ the models ఉంటాయి. మట్టి బ్యాంగిల్స్ అండి. ఇదిగోండి, ఇదేమో మల్టీ కలర్స్లో బ్యాంగిల్స్ అండి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కూడా ఉంటాయి. ఇంకా డిఫరెంట్ ఆఫ్ the models ఒకసారి చూడండి సార్. కింద కృష్ణుడు బొమ్మలు, మళ్ళీ గణేష్ బొమ్మలు, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో. ఫాన్సీకి సంబంధించిన ఫేస్ వాష్లు, face creams, Garnier, different of the models ఉంటాయండి.
Okay.
అది యానిమల్స్ టైపు, డాగ్స్, బేబీస్, అలా కాకుండా హలో కిట్టి, మిక్కీ మౌస్, డాగ్స్లో డిఫరెంట్ ఆఫ్ the dogs ఉంటాయి.
ఓకే.
ఇవ్వండి డాగ్స్, యానిమేషన్ డాగ్స్ ఉంటాయి, పాండాస్. అలాగే మన దగ్గర ఆర్చీస్ ఐటమ్ కూడా ఉంటుందండి. హాయ్ అండి, నమస్తే. మాది విజయవాడ శ్రీ సాయి ఫ్యాన్సీ అండి, ఏలూరు రోడ్డు, దాసరివారి స్ట్రీటు, సూర్యారావుపేట అండి. నియర్ డోమినోస్ పిజ్జా దగ్గర అండి, సీతారాంపురం సిగ్నల్ దగ్గర. మా దగ్గర Jewelry ఐటమ్ మొత్తం ఉంటాయండి. మినిమం మా దగ్గర స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి four thousand five hundred, five thousand దాకా ఉంటాయండి. మీకు ఆన్లైన్లో కూడా మాకు పేమెంట్ చేసి కొరియర్ చేసే ఫెసిలిటీ ఉందండి మన దగ్గర. మినిమం ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌసండ్ దాకా ఉంటాయండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా పడతాయండి. మన దగ్గర కాస్మోటిక్స్ ఐటమ్స్ ఉంటాయండి. బ్యాంగిల్స్ అన్ని రకాలు ఉంటాయండి. మట్టి బ్యాంగిల్స్ ఉంటాయి, మామూలు బ్యాంగిల్స్, సీజెడ్ బ్యాంగిల్స్ ఉంటాయి, స్టోన్ బ్యాంగిల్స్ ఉంటాయి. అండ్ మన దగ్గర గిఫ్ట్ ఆర్టికల్స్ ఉంటాయి, హ్యాండ్ బ్యాగ్స్, ఫోటో ఫ్రేమ్స్ ఉంటాయండి. గిఫ్ట్ ఆర్టికల్స్లో కృష్ణుడి బొమ్మలు ఉంటాయి, వినాయకుడి, లాఫింగ్ బుద్ధ ఆ టైప్ ఉంటాయండి. పాండా ఐటమ్స్ కూడా ఉంటాయండి. ఫంజు ఐటమ్, అన్ని ఐటమ్స్ ఉంటాయండి మన దగ్గర. మన దగ్గర Jewelry ఐటెంలో టూ ఫిఫ్టీ నైన్ రేంజ్ నుంచి ఉంటాయండి. ఇవ్వండి, ఇదంతా స్పిండిల్ ఐటమ్స్, ఇవన్నీ స్పిండిల్స్ అంటారండి. ఇది ఐటమ్ ఇదంతా. దీంట్లో డిఫరెంట్ ఆఫ్ the models ఉంటాయండి. దీంట్లో black colour, maroon, grape colour ఇవ్వండి. ఇవ్వండి, మళ్ళీ ఇది ఒక మోడల్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయండి మన దగ్గర.
స్టార్టింగ్ ఎంత ప్రైస్ నుంచి ఉంటాయండి?
ఫస్ట్ ఐటమ్ మన దగ్గర టూ ఫిఫ్టీ నుంచి ఈ ఐటెంలో మాత్రం ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా ఉంటుందండి.
ఓకే.
ఇవ్వండి నల్లపూసలు, నల్లపూసలు డిఫరెంట్ ఆఫ్ the models, మామూలుగా డిఫరెంట్ డిఫరెంట్ చైన్స్ అండి. దీంట్లో మళ్ళీ లాకెట్స్తో వచ్చేయండి. ఇదిగోండి మళ్ళీ ఈ స్పిండిల్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్గా పింక్ కలర్లో Beads collection.
Beads collection.
దీంట్లో కలర్స్ వస్తాయండి. పింక్ వస్తుంది, గ్రే వస్తుంది, దీంట్లో లెమన్ ఎల్లో వస్తుంది.
ఓకే.
దరిదాపు ఒక సిక్స్ ఫైవ్ కలర్స్ వస్తాయండి. మళ్ళీ దీంట్లో Jewelry ఐటమ్ అండి. Jewelry ఐటమ్స్లో చిల్డ్రన్ ఐటమ్ అనేది చిన్న చిన్న ఐటమ్. ఇవి కూడా మీకు దీంట్లో మన దగ్గర range two thousand five hundred నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ దాకా ఉంటుందండి. మీకు ఎంఆర్పి మీద ఫిఫ్ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తామండి. నెక్స్ట్ మీకు కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా పడతాయండి. మళ్ళీ మళ్ళీ మ్యాట్ ఐటమ్ కూడా ఉంటుందండి. కోయంబత్తూర్ ఐటమ్ ఇదంతా డిఫరెంట్ ఆఫ్ the మళ్ళీ స్పిండిల్స్ ఐటమ్ ఉంటాయండి. ఇదిగోండి ఒకసారి చూడండి.
ఇవన్నీ కూడా మీరు శాంపిల్ వైజ్గా చూపిస్తున్నారు.
అవునండి, శాంపిల్ వైజ్గా చూపిస్తున్నానండి. ఇవ్వండి, దీంట్లో మళ్ళీ రోజ్ వుడ్ కలర్ నెక్లెసెస్, చిన్నపిల్లలు, డిఫరెంట్ ఆఫ్ the models. దీంట్లో సిల్వర్ కలర్లో వేయండి, స్టోన్ ఐటము, కెంపులు పచ్చలు టైపులో, మళ్ళీ పెరల్స్ టైప్లో వేయండి.
ఇవన్నీ మళ్ళీ పెద్ద పెద్ద పెద్దవాళ్ళు అండి. ఈ మొత్తం ఇట్టగా లాకెట్ టైప్లో వస్తాయండి. మళ్ళీ brooches, different of the Ram Parivar, ఈ విధంగా అన్ని రకాల మోడల్స్ వస్తాయండి. దీంట్లో సిల్వర్ కలర్ వస్తాయి, కోయంబత్తూర్ ఐటమ్ వస్తుంది. దీంట్లో లాంగ్ చైన్స్ వస్తాయి, షార్ట్ వస్తాయి. దీంట్లో కూడా స్పిండిల్స్ టైప్లో కూడా వస్తాయండి.
Jewelry ఐటెంలో కొన్ని వెరైటీస్ చూపించారు, ఇంకా లాట్ ఆఫ్ వెరైటీస్ ఉంటుంది అన్నారు.
మీకు ఏమైనా కావాలనుకుంటే వీడియో కాల్లో చూపిస్తామండి, కావాలంటే పిక్స్ కూడా పెడతామండి. దీంట్లో లాంగ్ టైప్లో కూడా మోడల్స్ ఉన్నాయండి.
ఓకే.
ఒకసారి ఇటు చూడండి, లాంగ్ జ్యువెలరీస్ ఇవ్వండి. ఇవన్నీ
ఓకే, స్టార్టింగ్ ఎంత ప్రైస్ నుంచి ఉంటాయి సార్ మన దగ్గర?
starting two thousand five hundred నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ దాకా ఉన్నాయండి.
Okay.
Minimum fifteen thousand sixteen thousand సుమారుగా Two thousand five hundred నుంచి అండి.
Okay.
దీంట్లో కెంపులు, పచ్చలు, మళ్ళా ఈ white stone item, different of the మళ్ళా అంకట్స్ అంకట్స్ టైప్లో కూడా ఉంటాయండి.
ఓకే.
వైట్స్ వైట్ స్టోను, మల్టీ బ్యాంగిల్స్ కూడా మీకు డిఫరెంట్ ఆఫ్ the మోడల్స్లో ఉంటాయండి.
మన దగ్గర బ్యాంగిల్స్ కూడా ఉంటాయి సార్? One gram gold,
దీంట్లో వన్ గ్రామ్ గోల్డ్లో కూడా ఉంటాయండి.
వన్ గ్రామ్ గోల్డ్లో ఉంటాయా సార్? ఓకే.
వన్ గ్రామ్ గోల్డ్లో ఉంటే మామూలుగా ఇటు ఎంత ఈ రాజస్థాన్ ఐటమ్ అనేది మొత్తం, ఇది Malwa item, ఇదంతా different of the Ghaziabad item, ఇదంతా డిఫరెంట్ ఆఫ్ the models ఉంటాయి.
Okay.
మట్టి బ్యాంగిల్స్ అండి.
ఓకే.
దీంట్లో two four two six two eight ఉంటాయండి. దీంట్లో మళ్ళీ వైట్ స్టోన్ బ్యాంగిల్స్ కూడా ఉంటాయండి. దీంట్లో white stone and gold colour stone కూడా ఉంటాయండి. డిఫరెంట్ ఆఫ్ the models ఉంటాయి.
ఓకే.
ఈ మళ్ళీ మళ్ళీ వాటర్ కలర్ బ్యాంగిల్స్ అండి. వాటర్ కలర్ బ్యాంగిల్స్ దీంట్లో కూడా స్టోన్ ఐటమ్ కూడా వస్తాయండి డిఫరెంట్ ఆఫ్ the మోడల్స్లో. అది కాకుండా మామూలుగా చెక్కుళ్ళు డిజైన్ ఐటమ్ కూడా వస్తుందండి. అలాగే స్టోన్ ఐటమ్ కూడా మెటల్లో కూడా ఉందండి. ఒకసారి చూడండి, Different of the మోడల్లో సైడ్ బ్యాంగిల్స్ ఉంటాయండి.
Okay. మన దగ్గర బ్యాంగిల్స్ స్టార్టింగ్ ఎంత ప్రైస్ నుంచి ఉంటాయి సార్?
స్టార్టింగ్ నా దగ్గర బ్యాంగిల్స్ వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి నా దగ్గర ఫైవ్ ఫిఫ్టీ దాకా ఉంటుంది రేంజ్.
ఓకే.
స్టోన్ ఐటెంలో వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ దాకా ఉంటుంది, ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ దాకా ఉంటుందండి CZ item.
Okay. Okay sir, ఇప్పుడు ఏం చూపిస్తున్నారు?
ఇప్పుడు మా దగ్గర ఇంకా బ్యాంగిల్స్లో వెరైటీస్ ఉంటాయండి. ఇదేమో థ్రెడ్ బ్యాంగిల్స్ అండి.
ఓకే.
థ్రెడ్ బ్యాంగిల్స్ ఇది కూడా మామూలుగా డిఫరెంట్ మోడల్స్లో బ్యాంగిల్స్ అండి. డిజైన్ టైప్ ఇదంతా స్టోన్ ఐటమ్ అండి. ఇది కూడా డిఫరెంట్ టైప్ ఐటమ్ అండి. ఇది కూడా స్టోన్ ఐటము.
ఓకే.
ఇదిగోండి, ఇదేమో మల్టీ కలర్స్లో బ్యాంగిల్స్ అండి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కూడా ఉంటాయి. ఇవన్నీ చిన్నపిల్లల బ్యాంగిల్స్ అండి. మన దగ్గర వన్ ట్వెల్వ్ కాడి నుంచి టూ టూ దాకా ఉంటాయండి చిన్నపిల్లలవి. ఈ వైట్ కలర్ బ్యాంగిల్స్ అండి టూ టూ కాడి నుంచి two four two six two eight చిన్నపిల్లలు కూడా వన్ ట్వెల్వ్ వన్ ఫోర్టీన్ కూడా ఉంటాయండి. ఇవి వచ్చేసి మళ్ళీ సీజెడ్ ఐటమ్ బుట్టలు అండి. ఇవన్నీ పెద్ద బుట్టలు ఇవ్వండి. ఇవి కూడా సీజెడ్ ఐటమ్ చిన్న బుట్టలు వస్తాయండి.
Okay.
Different of the models ఉంటాయి. అలాగే సీజెడ్లోనే మీకు బ్రాస్లెట్స్ కూడా ఉంటాయండి.
ఓకే.
అలాగే సిల్వర్లో ఉంటాయండి బ్రాస్లెట్స్ అవి కూడా ఉంటాయి. అలాగే మన దగ్గర వడ్డానాలు ఉంటాయి. సీజెడ్లో బ్యాంగిల్స్ కూడా ఉంటాయి డిఫరెంట్ ఆఫ్ the మోడల్స్లో.
Okay.
అలా కాకుండా గజియాబాద్ ఐటమ్ కూడా ఉంటుందండి, Malwa item, bangles different of the models ఉంటాయి మన దగ్గర. దరిదాపు ఒక డెబ్బై నుంచి వంద రకాలు ఉంటాయి బ్యాంగిల్స్ మోడల్స్. ఇరవై రూపాయలు కాడి నుంచి దరిదాపు రెండు వేల ఐదు వందల దాకా రేంజ్ ఉంటాయి. మామూలుగా సీజెడ్ ఐటమ్ దాకా అని చెప్తున్నాను.
ఓకే.
టోటల్ ఐటమ్స్ ఉంటాయండి మన దగ్గర.
ఓకే సార్, ఒక లేడీ మీ దగ్గరికి విజిట్ చేస్తే అన్ని కలెక్షన్ ఉంటుందా సార్?
ఓకే, అన్నీ ఉంటాయండి మన దగ్గర. వాళ్ళకి మనకు వీడియో కాల్లో చూపించి మనం చూపిస్తాము, వాళ్ళకి వాళ్ళకైనా ఫోటోలు ఏమైనా కావాలంటే ఫోటోలు పెడతాము. ఇంకా మన దగ్గర కానీ షాప్ కాడికి విజిట్ చేశారంటే ఇంకా లాట్ ఆఫ్ ఐటమ్స్ చూపిస్తాం. అలాగే మన దగ్గర లేడీస్కి సంబంధించిన ప్రతి ఐటమ్ ఉంటుందండి. కాస్మెటిక్స్ ఐటమ్స్ ఉంటాయండి. డిఫరెంట్ ఆఫ్ the కంపెనీకి సంబంధించిన అన్ని ఐటమ్స్ కాస్మెటిక్స్ దొరుకుతాయి. అలాగే మన దగ్గర గిఫ్ట్ ఆర్టికల్స్ ఉంటాయండి.
అలాగే ఫోటో ఫ్రేమ్స్ ఉంటాయండి. డిఫరెంట్ ఆఫ్ the మళ్ళీ బొకేస్ ఉంటాయండి. మిల్టన్ కంపెనీకి సంబంధించిన వాటర్ హీటర్స్ కానీ, ఫిల్టర్ ఐటమ్స్ కానీ, వాటర్ బాటిల్స్ కానీ ఇట్స్ ఒక్కసారి ఇట్టండి. అలాగే సెల్లో కంపెనీకి సంబంధించిన. ఓకే, మీకు ఒకవేళ ఏదైనా ఒక ఐటమ్ నచ్చింది అనుకోండి, మాకు స్క్రీన్ షాట్ పెట్టారంటే మీకు అది కొరియర్లో పంపిస్తాం. మీరు అమౌంట్ మాకు అనేది ఆన్లైన్లో పంపించవచ్చు. ఫోన్పే ద్వారా కానీ కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించవచ్చు. ఇంకా డిఫరెంట్ ఆఫ్ the models ఒకసారి చూడండి సార్. కింద కృష్ణుడు బొమ్మలు, రామ్ పరివారు అవి ఉంటుంది, పార్వతీ పరమేశ్వర బొమ్మలు, కింద కింద డిఫరెంట్ ఆఫ్ the చైల్డ్కి సంబంధించి చైల్డ్స్ బొమ్మలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. అలాగే చాక్లెట్ బాక్సెస్, కప్స్ ఉంటాయండి మన దగ్గర, మగ్గులు కూడా ఉంటాయండి. అలాగే అటు పక్కన లాఫింగ్ బుద్ధ కపుల్స్, ఈ పెద్ద ఐటమ్స్ కావాలంటే పైన ఉంటాయండి కపుల్స్. సరే అవి కూడా చూడండి. లాఫింగ్ బుద్ధ, లక్కీ ఫిష్, మళ్ళీ గణేష్ బొమ్మలు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో, బుద్ధాసి కూడా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి. ఒకసారి ఫోటో ఫ్రేమ్స్ కూడా ఒకసారి చూడండి. ఫోటో ఫ్రేమ్స్ కూడా అన్ని కంపెనీలు ఉంటాయి మన దగ్గర. ఆర్టీసీ కూడా ఉంటాయండి మన దగ్గర. ఆర్టీసీ పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయండి.
ఓకే సార్, మన దగ్గర గిఫ్ట్ ఐటమ్ స్టార్టింగ్ ఎంత ప్రైజ్ నుంచి ఉంటుంది?
గిఫ్ట్ ఐటమ్స్ నా దగ్గర ఎలక్ట్రానిక్ టాయ్స్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉంటాయండి. ఫైవ్ హండ్రెడ్ నుంచి దరిదాపు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంటాయండి.
Okay
మన దగ్గర ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి. ఎలక్ట్రానిక్ ఐటమ్స్ బ్యాటరీలు కూడా వేసి పెడతామండి.
okay
అలాగే ఫంజు ఐటమ్ ఉంటుందండి, toys item, teddy bear items అవన్నీ ఉంటాయండి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉంటాయి. చిన్న చిన్న బొమ్మలు, పెద్ద బొమ్మలు ఉంటాయి. దరిదాపు త్రీ ఫీట్ దాకా ఉంటాయండి నా దగ్గర. అలాగే ఫ్లవర్ వాజెస్ ఉంటాయండి. అలాగే మన దగ్గర మిల్టన్ కంపెనీకి సంబంధించిన వాటర్ బాటిల్స్ డిఫరెంట్ కంపెనీలు డిఫరెంట్ మోడల్స్లో ఉంటాయి. అలాగే సెల్లో కంపెనీకి సంబంధించిన ఉంటాయండి.
okay
అలాగే అమర్ కంపెనీకి సంబంధించిన మిల్టన్ మన దగ్గర వాటర్ వాటర్ బాటిల్స్, మళ్ళా టీకి కాఫీకి సంబంధించినవి అవి కూడా ఉంటాయండి కంపల్సరీ మన దగ్గర. అలాగే మన దగ్గర డిఫరెంట్ కంపెనీకి సంబంధించిన సన్ స్క్రీన్స్ ఉంటాయండి. బంజారాస్ ఉంటాయి, జోవీస్ ఉంటుంది, హిమాలయ, లాక్మే, అది కాకుండా మళ్ళీ లాక్టో కంపెనీ ఉంటాయండి. ఫేర్ అండ్ లవ్లీ, ఫాండ్సీకి సంబంధించిన ఫేస్ వాష్లు, ఫేస్ క్రీమ్స్, గార్నియరు, మళ్ళీ లాక్మే, మమాయత్ ఐటమ్స్ ఉంటాయండి. అలా కాకుండా పౌడర్స్ అండ్ కంపెనీలు ఉంటాయండి. ఫాండ్స్, సీక్రెట్, లేయర్ షాటు, మళ్ళీ ఇది వచ్చేసి Yardley, white white tone, shampoos కూడా అన్ని రకాలు ఉంటాయండి. బాడీ లోషన్స్ వచ్చేసి హిమాలయ, విఎల్సిసి, నివియా, ఫాండ్స్, లాక్మే, గోకుల్, చాలా ఐటమ్స్ ఉంటాయండి మన దగ్గర. అలాగే నెక్స్ట్ మన దగ్గర షాంపూస్ కూడా అన్ని కంపెనీ ఉంటాయండి. ట్రెస్మీ ఉంటుంది, head and shoulder, beer shampoo, Kesh King, Meera, Sunsilk, Pantene, Dove, L'Oreal, different of the మోడల్స్లో ఉంటాయండి. అది కాకుండా మనకు దగ్గర రోజ్ వాటర్స్ ఉంటాయండి. రోజ్ వాటర్స్ కాకుండా ఆయిల్స్ కూడా ఉంటాయండి. కేష్ కింగ్, ఇందులేఖ, నవరత్న ఆయిల్, హెయిర్కి సంబంధించిన పారాచూట్ ఆయిల్, అన్ని అన్ని రకాలు ఉంటాయి. అవి కాకుండా మన దగ్గర ఎవరి యూత్ స్క్రబ్స్, హిమాలయ కంపెనీ వాడి స్క్రబ్స్, మన దగ్గర ఆల్రెడీ అన్ని రకాల కంపెనీ పర్ఫ్యూమ్స్ కూడా ఉంటాయండి. పార్క్ అవెన్యూ ఉంటాయి, యాడ్లీ ఉంటాయి. అవి కాకుండా వావ్ కంపెనీ ఉంటాయి, ఫాగ్ ఉంటాయి, Cargo company, pure heart, Eva company, all items అన్ని కంపెనీలు దొరుకుతాయి మన దగ్గర. అలా కాకుండా బంజారాస్కి సంబంధించిన హెయిర్ కలర్స్ ఉంటాయండి మన దగ్గర. మొత్తం ఏ టు జెడ్ అన్ని దొరుకుతాయండి మన దగ్గర. ఓకే, మన దగ్గర టాయ్స్ కూడా అన్ని రకాల కంపెనీలు దొరుకుతుంది. ఫంజు ఐటమ్ అండి మొత్తం ఇదంతా ఐటమ్ అంతా ఎక్సలెంట్ ఐటమ్ అండి ఇది. ఫంజు ఐటెంలో స్పాట్ స్టార్టింగ్ నా దగ్గర వన్ ఫిఫ్టీ కాడి నుంచి ఉంటాయండి.
స్టార్టింగ్ ఎంత ప్రైజ్ నుంచి ఉంటుంది సార్?
వన్ ఫిఫ్టీ కాడి నుంచి నా దగ్గర టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా రేంజ్ ఉంటుందండి.
Okay
different of the models ఉంటాయండి. ఏది యానిమల్స్ టైపు, డాగ్స్, బేబీస్, అలా కాకుండా హలో కిట్టి, డోరేమాను, పాండాస్లో చిన్న చిన్న పాండాసు, మిక్కీ మౌస్, డాగ్స్లో డిఫరెంట్ ఆఫ్ the dogs ఉంటాయి.
ఓకే okay
ఇవ్వండి డాగ్స్, యానిమేషన్ డాగ్స్ ఉంటాయి, పాండాస్, హలో కిట్టీలు డిఫరెన్స్ డిఫరెన్స్ మోడల్స్, పాండాస్లో కలర్స్, బ్రౌన్ కలర్ అని, కాఫీ కలర్ అని, రెడ్ అని, పింక్ అని, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉంటాయి. మీకు ఎంఆర్పి మీద ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తానండి. మీకు గిఫ్ట్ ప్యాకింగ్ కూడా ఫ్రీగా చేసి పెడతా. లోకల్ వాళ్ళు అయితే వస్తే ఇంకా ఇంకా ఐటమ్ ఉంది ఎక్కువ చూపిస్తున్నాను. అలాగే గిఫ్ట్లకి చిన్న చిన్న పాండాస్ ఐటమ్స్ కూడా ఉంటాయి. ఏంటంటే ఈ ఫంక్షన్లకి కానీ వాటికి కానీ బర్త్డే ఫంక్షన్లకి కానీ గిఫ్ట్లు ఇస్తారు. మనం ఏంటంటే ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ చేసి మీకు గిఫ్ట్ ప్యాకింగ్ చేసి పెడతాను. మన దగ్గర ఇవి కూడా ఉంటాయండి. బార్బీ కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉంటాయండి. ఇది మన దగ్గర వన్ ఫిఫ్టీ కాడి నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా రేంజ్ ఉంటాయండి.
ఓకే
ప్రజెంట్ అయితే నా దగ్గర థౌజండ్ రేంజ్ దాకా ఉన్నాయండి.
ఓకే
దీంట్లో కూడా different of the box type వస్తాయండి. డిఫరెంట్ ఆఫ్ the మోడల్స్లో వస్తాయి.
ఓకే సార్, ఒక్క టాయ్ కావాలన్నా పంపిస్తారా సార్ కొరియర్?
ఒక్క టాయ్ కావాలని మీకు పంపిస్తామండి. ఏదన్నా మీకు నచ్చిన ఐటమ్ అయినా మాకు స్క్రీన్ షాట్ పెడితే మేము మీకు కొరియర్లో పంపిస్తాము. కొరియర్ ఛార్జెస్ ఎంత అయితే అంత తీసుకుంటామండి. అది మాకు అమౌంట్ అనేది ఫోన్పే చేసి కొరియర్లో పంపించేస్తామండి. ఫ్రేమ్స్లో కూడా మన దగ్గర చాలా రకాలు ఉంటాయండి. మన దగ్గర రెనాల్టో కంపెనీ ఒకటి ఫోటో ఫ్రేమ్స్ ఉంటాయి, పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయి. మీకు ఏమన్నా కావాలంటే మీకు వీడియో కాల్లో చూపిస్తాం, కావాలంటే ఫోటోలైనా చూపిస్తాం. ఇవ్వండి ఒకసారి చూడండి. డిఫరెంట్ ఆఫ్ the models ఉంటాయి, కలర్స్ కూడా వస్తాయి రెనాల్టో కంపెనీ. అలాగే కృష్ణుడి కానీ కృష్ణుడి ఇలాగ వస్తాయండి. దీంట్లో డిఫరెంట్గా బా వెంకటేశ్వర స్వామి వస్తాయి, వినాయకుడి వస్తాయి, బాబా గారి వస్తాయి. డిఫరెంట్ ఆఫ్ the models దీంట్లో చిన్నవి పెద్దవి అన్నీ ఉంటాయండి. అలాగే మన దగ్గర ఆర్చీస్ ఐటమ్ కూడా ఉంటుందండి. మీకు ఆ రెనాల్టో ఐటమ్ మీద దేని మీదైనా సరే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాను, గిఫ్ట్ ప్యాకింగ్ చేసి పెడతానండి. రెనాల్టో ఐటమ్ అయినా సరే మీకు అంతే ఇస్తాను. ఇది వచ్చేసి ఆర్చీస్ ఐటమ్ అండి. దీని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తానండి, గిఫ్ట్ ప్యాకింగ్ చేసి పెడతాను. దీంట్లో కూడా డిఫరెంట్ ఆఫ్ the models ఉంటాయి. దీంట్లో వినాయకుడు కానీ, పార్వతీ పరమేశ్వరుడు కానీ, రాధాకృష్ణ కానీ, దీంట్లో చిన్నవి కూడా ఉంటాయి. ఆర్చీస్లో డిఫరెంట్ ఆఫ్ the models ఉంటాయి. హీరో కంపెనీ కూడా ఉంటాయండి ఇందులో.
ఓకే, ఇది కావాలన్నా కూడా కొరియర్ చేస్తారా సార్?
ఇది కూడా కావాలంటే మీకు కొరియర్ చేస్తామండి. మీకు ఆన్లైన్లో మాకు పేమెంట్ పంపిస్తే కొరియర్ కొరియర్ చేసేస్తాం. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా తీసుకుంటామండి. చూశారు కదండి ఐటమ్స్. కాకుండా మన దగ్గర చాలా లాట్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయండి. ఇప్పుడు మీకు చూపించిన ఓన్లీ శాంపిల్ ఐటమ్ అండి. ఇవి కాకుండా మన దగ్గర కాస్మెటిక్ ఐటమ్స్ కానీ, ఫోటో ఫ్రేమ్స్ కానీ, గిఫ్ట్ ఆర్టికల్స్ కానీ, ఫాండా ఐటమ్స్ కానీ, టెడ్డీ బేర్ ఐటమ్స్ కానీ, బ్యాంగిల్స్లో డిఫరెంట్ ఆఫ్ the models ఉంటాయండి. మీరు లోకల్లో ఉన్న వాళ్ళైతే ఒకసారి మా షాప్కి విజిట్ చేస్తే మీకు ఇంకా ఐటమ్స్ చూపిస్తామండి. ఇవి కాకుండా మీకు ఏమైనా కొరియర్లో కావాలన్నా కొరియర్లో పంపిస్తామండి. మీకు ఆన్లైన్లో మాకు పేమెంట్ చేస్తే మాకు మేము కొరియర్లో పంపిస్తామండి. తప్పకుండా మా షాప్కి విజిట్ చేయండి.